మిత్రులందరికీ నమస్తే, welcome to Assam. North east లో తమకున్న ప్రాంతీయ భాషలతో పాటు పండుగలు, ధరించే దుస్తులు, ఆచారాలు డిఫరెంట్ గా ఉంటాయి. అస్సాంలో బీహు పండుగ అనేది చాలా ప్రాముఖ్యం. అందులోనూ బీహు నృత్యం అంటే యువతి యువకులకు చాలా ఆసక్తి. మన తెలుగు ఛానల్స్ లో ఇటువంటి వీడియోలు అరుదు. వీడియో ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బీహు పండుగలలో వాళ్ళు ధరించే దుస్తులు, నాట్యమాడే పద్ధతి, ప్రాంతీయ అస్సామీయ భాషలో పాటలు, డప్పు, డోలు ఇలా ఆసక్తికరంగా ఉంటాయి. వీడియో చివరిదాకా చూడండి. ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే గనుక తప్పకుండా ఒక లైక్ చేయండి.
ఇక్కడైతే చాలా బళ్ళు ఉన్నాయండి ఈరోజు బీహు కావడం వల్ల.
কাঠৰে বঠা যিকোনো কথাতে বাজিছে ঐ তোকে ঐ ৰহে দৈ ঐ দেখি মৰম লাগিছে, ঢোলৰে চাপৰত নাচিবি, লাহিকৈ কঁকালটি ভাঙিবি, ঐ তেহেনো দেখিবলে, ঐ তেহেনো দেখিবলে ভাল। কাহালি বালিয়ে নাচনি নাচাচোন কঁকাল ভাঙি, নাকৰ ফুলাৰ বতৰ কলা কোলাৰ বতৰ যৌৱনো থাকে মানে মনৰে ঐ উলাহ, এ পখিলাই উৰা দি পাকুৰি ঐ ঘূৰা দি। ঐ নাচাচোন নাচনি বিহুতলি শুৱনি, বিহুতলি শুৱনি কৰি।
ঐ হু হু হুকুলা লুইতৰ কহুৱা, ঐ দূৰ দূৰ কঁপিছে দিহিঙৰ বিৰিণা।
ঐ তোমালোকৰ ঘৰলৈ গৈছিলো লাহৰি, তুমি খাই আছিলা ভাত। ঐ বোলো হয় হয় হয়। ঐ তুমি খাই আছিলা ভাত। ঐ বোলো হয় হয় হয়। ঐ তামোল চেলাব হলো।
ఫ్రెండ్స్, వీళ్ళు వేస్తున్న డ్యాన్స్లు అయితే అంతా ఒకేలా ఉన్నట్టున్నాయి. ఏంటో అసలు అర్థం కావడం లేదు. ఈ పాటలు అయితే అన్నీ ఒకేలా ఉన్నాయి, కానీ బాగున్నాయండి. మా వెనకాల చూడండి, మా గ్యాంగ్లు అయితే మొత్తం వచ్చారు చూడ్డానికి. ఓ నవీన్ భాయ్ దెక్కు ఎక్ బార్, అదిగోండి ఆ వెనక నవీన్ అన్నాడు. ఓకే, మా గ్యాంగ్ అంతా అటెండ్ అయింది ఈ ప్రోగ్రామ్ చూడడానికి.
আছে। ফুলাম গামোচা আগবঢ়াইছে শ্ৰীযুতা ৰঞ্জিতা হাজং।
Hello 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 hello.
ইয়াৰ আমাৰ।
গোপৰ দলীয়া নৃত্য। ইয়াৰ পিছতে আমি আমাৰ অসমৰ জনপ্ৰিয় কণ্ঠশিল্পী।
ఇప్పటికీ రోడ్లో చాలా మంది అయితే ఉన్నారు, అర్ధరాత్రి అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు టైం అయితే 12 అవుతుంది, ఇంకా కొనసాగుతుంది ఆ ప్రోగ్రామ్ అయితే. ఇక నా వల్ల కాదు, నాకు నిద్ర వచ్చేస్తుంది. ఇక్కడితో ముగించేస్తా. ఇక్కడ మా విలేజ్ అంటే నేను ఉండిపోయే రూమ్ అయితే పక్కనేనండి. వెళ్ళిపోతున్నానండి. ఇంకా అందరికీ గుడ్ నైట్. మన తాళాలు అయితే వేసేద్దాం గేట్ది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.